ఈరోజు రాష్ట్రమంతటా కూడా ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బడుగు బలహీన వర్గాలని దృష్టిలో పెట్టుకోవాలి, బడుగు బలహీన వర్గాలకి అవకాశాలు కల్పించాలి అనే కోణాన్ని మర్చిపోకుండా ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని గౌరవ రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి సూచనతో, గౌరవ రాహుల్ గాంధీ గారు నాడు జోడో యాత్రలో ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముఖ్యంగా బలహీన వర్గాలు చాలా సంతోషపడతా ఉన్నాయి. ఇన్ని సంవత్సరాల తర్వాత ఏ ప్రభుత్వము చేయలేనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బలహీన వర్గాల పట్ల వారికి ఉన్నటువంటి బాధ్యతను విస్మరించకుండా వాళ్ళని గౌరవించే విధంగా ప్రజలకు సేవ చేసేదాననే కాకుండా ప్రభుత్వ ఫలాలలో కూడా అగ్రభాగాన నిలపడం కోసం ఇవాళ బీసీ కులగణన చేయడం జరుగుతా ఉన్నది. బహుశా ఈ రాష్ట్రంలో ఈ బీసీ కులగణన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పార్టీలకు కాలం చెల్లినట్టే అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అందుకే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు ప్రధాన పార్టీలు, ఒకటి బీఆర్ఎస్ పార్టీ, రెండు బీజేపీ పార్టీ, రెండు పార్టీలు కూడా ఆగమాగమైపోతా ఉన్నాయి. పొద్దున లేచి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. మనం చూసినాం కవితమ్మ గారు లిక్కర్ బిజినెస్ లో అరెస్ట్ అయి బయటకు వచ్చిన తర్వాత బహుశా ఆమె బీసీ నినాదంతోనే బయటకు వచ్చి బీసీలకు నేను ఏదో చేస్తా అని చెప్పేసి మాట్లాడినారు. ఈ 2-3 జిల్లాలలో అనుకుంటాను బీసీ మీటింగ్లు కూడా పెట్టినారు. బహుశా ఆ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో బీసీ నినాదాన్ని ఎత్తుకునే బీసీ నాయకుడు లేకపోయి కావచ్చు. బీసీల గురించి మాట్లాడితే వాళ్లకు ఆ పార్టీలో కాలం చెల్లదని చెప్పేసి ఆమె నిర్ణయం తీసుకుంది కావచ్చు. మాట్లాడడానికి జంకి కూడా ఉండొచ్చు ఎవరైనా బీసీలు ఉన్నా గానీ. ఎందుకంటే దుర్మార్గం ఏంటంటే చాలా బాధ అనిపిస్తుంది ఏంటంటే ఏదొచ్చినా వాళ్ళ ఆ కుటుంబ సభ్యులే మాట్లాడాలి. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాక్ స్వాతంత్రం ఏంటంటే ఎవరు మాట్లాడినా కల్వకుంట్ల కుటుంబం మాత్రమే మాట్లాడాలి, బయట వాళ్ళు మాట్లాడడానికి అనర్హులు. బీసీల గురించి మాట్లాడినా, ఓసీల గురించి మాట్లాడినా, దళితుల గురించి మాట్లాడినా, మహిళల గురించి మాట్లాడినా సదరు కుటుంబం ఉంటే మాట్లాడాలి తప్పిస్తే ఇంకెవరు మాట్లాడడానికి అవకాశం లేదు, మాట్లాడకూడదు. ఇది వాళ్ళ రాజ్యాంగం. అయితే నేను నిన్న కవిత గారి స్టేట్మెంట్ చూసినాను. మళ్ళీ ఇప్పుడేం మాట్లాడుతున్నారంటే ఆమె అసలు ఈ కులాల గొడవ అంత ఎందుకు, మోదీ గారిది ఏ కులం అయితే మనకేంది, రాహుల్ గాంధీ గారిది ఏ మతం అయితే మనకేంది, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడదని చెప్పేసి మళ్ళీ వాళ్ళు కొత్తగా మాట్లాడుతా ఉన్నారు. మాకేమనిపిస్తా ఉందంటే అసలు ఈ కులాల గురించి మాట్లాడంగానే గుమ్మడికాయల దొంగ అనగానే భుజాలు తడుముకుంటారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి వెన్నులో వణుకొస్తా ఉన్నది. కులాల గురించి మాట్లాడితే కులాలకు వాళ్ళు చేసినటువంటి అవమానం కావచ్చు, కులాలకు వాళ్ళు చేసినటువంటి ఏదైతే మోసం కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ బయటకు వస్తాయని చెప్పేసి భయం ఉన్నట్టుగా మాకు కనిపిస్తా ఉన్నది. మనందరూ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 2002 ఆగస్టు 14 నాడు అంబేద్కర్ భవన్ లో ఈ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం వస్తే మొట్టమొదటిది దళిత ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆ రోజు ప్రకటన చేయడం జరిగింది అంబేద్కర్ భవన్ లో. దళితులను మోసం చేసిర్రు. ఇవి నిన్న కాక మొన్న నిన్న బర్త్డే కేసీఆర్ గారి బర్త్డేలో తొలి రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పేసి, అసలు తొలి అనగానే ఒకటి గుర్తొస్తా ఉంది కదా, దళితులకు తొలి ముఖ్యమంత్రి అని చెప్పేసి దళితులను మోసం చేసినటువంటి ఘన చరిత్ర మీది. దళితులకు 3 ఎకరాలు ఇస్తా భూమి ఇస్తామని చెప్పేసి మోసం చేసినటువంటి ఘన చరిత్ర మీది. దళిత బంధు అన్నారు, బీసీ బంధు అన్నారు, బీసీలను మోసం చేసిన ఘన చరిత్ర మీది. అంటే ఏ వర్గానికి న్యాయం చేయలే మీరు, ఏ వర్గాన్ని హక్కున చేర్చుకోలే మీరు, ఏ వర్గాన్ని ఆదరించలేదు మీరు. కాబట్టి ఈ వర్గాలన్నీ కూడా ఎక్కడ తిరుగుబాటు చేస్తాయని చెప్పేసి వాళ్ళు మళ్ళీ కొత్త కొత్త మాటలు మాట్లాడే పరిస్థితి వాళ్ళు మనకు కనిపిస్తా ఉన్నది.